సిరిసిల్ల సెస్ వినియోగదారులకు, సిరిసిల్ల పట్టణ ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేను ప్రస్తుతం సిరిసిల్ల సెస్లో టౌన్ 2 డైరెక్టర్గా ఎన్నుకోబడి 2.5 సంవత్సరాలు అవుతుంది. ఈ క్రమంలో నా మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి. దానికి సమాధానంగానే మీకు చెప్పదలుచుకున్నా. సిరిసిల్లలో బ్యాక్ బిల్లింగ్ అని మన పద్మశాలి సోదరులకు ఈఆర్సీ నుంచి వచ్చిన నామ్స్ ప్రకారం వాళ్ళు వేస్తే బ్యాక్ బిల్లింగ్ అనేది వాళ్ళ మీద గుదిబండ అయింది. దానికి వారు నన్ను వచ్చి కలిసి, సహకార చట్టంలో కొద్దిగా నీకు అనుభవం ఉన్నది, నువ్వు కొద్దిగా మాకు హెల్ప్ చేయమంటే, నేను సెస్ డైరెక్టర్గా ఉండి కూడా వారికి హెల్ప్గా కొన్ని సమస్యల మీద కోర్టుకు వెళ్ళవలసి వచ్చింది. ఆ కోర్టుకు సంబంధించిన వ్యవహారంలోనే ఇంతవరకు దాకా వాళ్ళు స్టే తీసుకొని, ఇంతవరకు దాకా వాళ్ళు బిల్లు కట్టకుండా ఆగింది. వాళ్ళకు అన్ని విధాలు కూడా హెల్ప్ జరిగింది. ఈ క్రమంలోనే వారు కోర్టుకు సంబంధించిన కొన్ని వ్యవహారం లోపల ఖర్చులకు దానికి వారు స్వయంగా వారి ఇచ్చిన డబ్బులు వారు కూడా వచ్చి అన్ని విధాల ఖర్చులు పెట్టుకొని దాన్ని స్టే తెచ్చేందుకు అన్ని విధాల వాళ్ళు కూడా నాతోటి ఉండి చేసిర్రు కనుక అట్టి డబ్బులు ఎన్ని ఖర్చు అయినా వారు పెట్టుకున్నారు. ఆ డబ్బులకు నాకు ఎలాంటి సంబంధం లేదు. అదేవిధంగా నా పైన ఆరోపణ చేసిన వాళ్ళు కూడా అన్ని విధాలా తెలుసుకోవాలి. మా డైరెక్టర్లు కూడా నేను ఇచ్చిన డబ్బులు పంచినా అని వాళ్ళు అన్నారు. అది కూడా ఆరోపణ నిరాధారమైనది. అటువంటిది మా డైరెక్టర్లకు కానీ నాకు కానీ సెస్కు సంబంధించిన ఏ వ్యక్తులకు కానీ సంబంధం లేని సమస్య ఇది. ఇది వాళ్ళు కోర్టుకు పోతే ఆ కోర్టులో మనం సాయం చేసినాం తప్పించి, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏం చేస్తే ఏమైందని చెప్పినాం తప్పించి మనకు ఆ డబ్బులకు కానీ మనకు కానీ ఎలాంటి సంబంధం లేదు. ఇది వాళ్ళ ఎందుకు చేస్తున్నారు, ఏంటిది అనేది మాకు కూడా అర్థం కాని విషయం. సెస్ మీద కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. అవన్నీ కూడా నిరాధారమైనవి. గతంలో కూడా నా పైన కావాలని ఆరోపణలు చేస్తూ నన్ను ఇబ్బందులు పెట్టాలనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు. ఎక్కడ కానీ ఎవరు కానీ, నేను ఇప్పటికీ 15 సంవత్సరం నుండి టీఆర్ఎస్ పార్టీలో పనిచేసుకుంటూ పలు పదవులు చేసుకుంటూ వస్తున్నా. అర్బన్ బ్యాంక్లో 8 సంవత్సరాలు చేసిన, ఒక రూపాయి కూడా ఎక్కడ కానీ ఏది కానీ లేకుండా అర్బన్ బ్యాంకును ఎంతో అభివృద్ధి చేసినాం. మా మిసెస్ దారుణం అరుణ కూడా రెండు పర్యాయాలు ఐదో వార్డు <coughs> కౌన్సిలర్గా చేసి ఒకసారి యునానిమస్గా కూడా మేము ఎన్నో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ప్రజలకు సన్నిహితంగా వండుకుంటూ ప్రజలకు కావాల్సిన ఎన్నో చేసినాం. డబల్ బెడ్రూమ్లు ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చినాం, అది కేసీఆర్ health
CMR.
CMR relief funds కూడా ఎన్నో ఇచ్చినాం. ఎక్కడ కూడా ఏ అవాంతరాలు జరగకుండా ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఎన్నిటికైనా ఇబ్బందులు కోర్చుకొని మేము వస్తుంటే మా మీద కావాలని బట్టగాల్చి మీదేయాలని ఇది ఒక ఆరోపణ చేసి మమ్మల్ని ఇబ్బంది చేయాలని గురి చేస్తున్నారు. ఏది ఉన్నా ఎవరైనా నాకు డబ్బులు ఇచ్చి మా డైరెక్టర్లకు ఇవ్వమని ఇచ్చినా కూడా దేనికంటే దానికి నేను సిద్ధంగా ఉన్నా. దానికి అన్ని విధాలు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మా మీద ఇలాంటి ఆరోపణలు చేస్తే తగు చర్యలు మేము కూడా తీసుకోవాల్సి వస్తుంది. దాని గురించి గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాం.